భవిష్యత్ తరాల విద్యార్థులను దృష్టిలో ఉంచుకుని మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆలోచనకు అనుగుణంగా VR హై స్కూల్ను ఇంటర్నేషనల్ స్థాయిలో తీర్చిదిద్దుతున్నట్లు పొంగూరు శాలిని తెలియజేశారు. నెల్లూరు VR హై స్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ అభివృద్ధి పనులను ఆమె క్షేత్రస్థాయిలో విఎన్సీ సిబ్బందితో కలిసి పరిశీలించారు. హై స్కూల్లోని ప్రతి తరగతి గదికి వెళ్లి జరుగుతున్న అభివృద్ధి పనులను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఇక అదేవిధంగా ప్రతి తరగతి గదిలో ఏర్పాటు చేసిన 86 ఇంచెస్ డిజిటల్ స్క్రీన్లను స్వయంగా పరిశీలించారు. నూతనంగా ఏర్పాటు చేసిన ల్యాబ్స్ ను తనిఖీ చేశారు.
అప్గ్రేడేషన్ వర్క్స్ జరుగుతున్నాయండి. మా నాన్నగారు ఈ స్కూల్లో చదివారు. మా నాన్నగారు ఇంత స్టేజ్కి వచ్చారంటే ఖచ్చితంగా మా నాన్నగారు చదివిన స్కూలే. మా నాన్నగారు ఒకటే అన్నారు, నేను ఇంత స్టేజ్కి వచ్చాను చదివి అంటే కేవలం ఈ స్కూల్ వల్ల కాబట్టి తప్పకుండా నేను ఏదో ఒకటి చేసి ఈ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మోడిఫికేషన్ చేయాలి అని ఆ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారండి. సో గత ఒక నెలగా రెక్టిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి, మోడిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఎన్సీసీ వాళ్ళు దీన్ని సిఎస్ఆర్ యాక్టివిటీగా చేస్తున్నారు అండ్ చాలా స్పీడ్గా కూడా వర్క్స్ జరుగుతున్నాయండి. మీరు ఈ రూమ్ చూసేటట్టయితే ఇది PP1 class room. PP1 class room ఇంకా ప్రోగ్రెస్లో ఉంది. సో మీరు ఇంటరాక్టివ్ ప్యానల్ కూడా ఉంది నా వెనకాల. ఇది 86 ఇంచెస్ ఇంటరాక్టివ్ ప్యానల్ అండి. డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది కంపల్సరీగా ప్రతి ఒక్క చైల్డ్కి అవసరం. సో మా నాన్నగారు ఒకటే నమ్ముతున్నారు, డిజిటల్ ఎడ్యుకేషన్ కంపల్సరీ చేయాలి. సో ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో ఈ స్కూల్లో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయండి. అది కూడా 86 ఇంచెస్ డిజిటల్ బోర్డ్స్ మేము ఇన్స్టాల్ చేస్తున్నాము. ఇది ఒకటే కాదు, ఇంటర్నేషనల్ స్టేడియంస్ ఎలా అయితే స్టేడియంస్లో గ్రౌండ్స్ ఉంటాయో అది పీపీ టైల్స్ అవ్వచ్చు, లేకపోతే ఈపీడిఎం ఫ్లోరింగ్ అవ్వచ్చు. సో అదేవిధంగా మేము ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఫీల్ ఈ స్కూల్లో తేబోతున్నామండి. ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ జరుగుతుంది, లెవెలింగ్ జరుగుతుంది, కాంక్రీట్ కూడా వేస్తున్నారు అక్కడ. అండ్ ఈ స్కూల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ల్యాబ్స్ ఉంటాయండి. Computer lab, biology lab, physics lab, chemistry lab. దాంతోపాటు STEM learning and STEAM learning పైన మేము ఎంఫసిస్ ఇస్తున్నాము. స్టీమ్ అంటే science, technology, engineering, arts and mathematics. ఎప్పుడైతే ఒక సబ్జెక్ట్, ఒక టాపిక్ ఇన్ని సబ్జెక్ట్స్తో ఇంటిగ్రేట్ చేస్తామో చైల్డ్కి ఈజీగా అర్థమవుతుంది అండ్ లెర్నింగ్ కూడా ఫన్ ఉంటుంది. For example, states of matter అన్న ఒక టాపిక్ తీసుకొని సైన్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, మ్యాథమెటిక్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, ఆర్ట్స్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, ఇంజనీరింగ్కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, టెక్నాలజీకి ఇంటిగ్రేట్ చేయొచ్చు. అప్పుడు చైల్డ్కి సులభంగా ఈజీగా అర్థమవుతుంది అండ్ అదేవిధంగా చైల్డ్ సబ్జెక్ట్కి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇది ఒకటే కాదు, హైడ్రోపోనిక్స్ అనే మేము కొత్త టెక్నాలజీ కూడా తెస్తున్నాము. ఇది ఇండియాలో కొత్త టెక్నాలజీ అండ్ స్కూల్స్లో చాలా రేర్ ఉంది. సో మేము దీన్ని హైడ్రోపోనిక్స్ ఇక్కడ పెట్టి ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్గా చేయబోతున్నామండి. హైడ్రోపోనిక్స్ అంటే ప్లాంట్స్ జనరల్గా సాయిల్ లేకపోతే కల్టివేట్ అవ్వవు, కానీ సాయిల్ లేకపోయినా ప్లాంట్స్ ఎలా కల్టివేట్ అవుతాయి? Right amount of water and new.